కల్వరి క్రీస్తు పరిచర్య ఆన్లైన్ గూగుల్ మీట్ ఆరాధనలో ఉన్నటువంటి దైవజనులకు, విశ్వాసులకు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము ఫిబ్రవరి పదహారో దినం యొక్క ఉదయకాల శుభాలు తెలియజేస్తున్నాను. ప్రభు మనకు అనుగ్రహింప చేసినటువంటి కల్వరి క్రీస్తు పరిచర్యలో ఆ ప్రభు మనకి అనుగ్రహింప చేసిన నేటి ఉదయకాల సమయంలో దేవుని యొక్క ఏర్పాటుని బట్టి రెండు వేల నూట అరవై ఒకటవ రోజు దేవుడు మనకు అనుగ్రహింప చేసిన ఈ యొక్క లెంట్ డేస్ కు ముందుగా దేవుడు అనుగ్రహించిన ఈ సోమవారాన్ని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తూ ఒక లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుని ఆ లేఖనంలో ఉన్న ఆత్మీయ మర్మాల గురించి ఈ ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మార్కు వార్త పదమూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం చదువుదాం. మార్కు వార్త పదమూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. సరే, చదువుతున్నాను. మార్కు వార్త పదమూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం.
అయ్యగారు ఎంతండి? ఇరవై ఎనిమిది అండి.
ఇరవై ఎనిమిదో వచనం అమ్మ, పదమూడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం.
ఏ చదువుతున్నాను. అంజూరపు
అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానము నేర్చుకునుడి.
ఆ
దాని కొమ్మ ఇంకా లేతదై చిగురించినప్పుడు వసంతకాలము సమీపంగా ఉన్నదని మీకు తెలియను.
ఉమ్, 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 ఉమ్. చాలమ్మా. మహోన్నతుడా, మహాగణుడా, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, ఆది సంభూతుడా, మీ పరిశుద్ధమైన, ఉన్నతమైన, శ్రేష్టమైన, ఘనమైన, దివ్యమైన, ఉన్నతమైన నామాన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. నేటి ఉదయకాల సమయం మీరు ఏర్పాటు చేయబడినటువంటి లేఖనాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఈ లేఖనంలో ఉన్న ఆత్మీయ మర్మాన్ని ప్రభువా మేము ధ్యానించినట్లుగా నీ కృపను మాకు తోడుగుంచి నడిపించండి. అయ్యా, నువ్వు సమస్తము చూచున్న దేవుడు నా ప్రభువా. నీకు అసాధ్యమైన కార్యం ఈ లోకంలో ఏదీ లేదు, సమస్తము నీకు సాధ్యమే ప్రభువా. ఈ లేఖనాల్లో ఉన్న ఆత్మీయ మర్మమును ప్రభువా మీరు మాకు బోధపరచమని, వాక్యం వించున్న నీ ప్రియబిడ్డలను కూడా ప్రభువా మీరే దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. అయ్యా, ఇంకా రావాల్సిన బిడ్డలను కూడా ప్రభువా మీరు సకాలంలో ప్రభువా మీట్లోనికి మీరు నడిపించమని మీకే సమస్త మహిమ, మీకే ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ, అయ్యా విత్తబడుచున్న వాక్యాన్ని ప్రభువా తండ్రి నాయన నాయన మీరు ఏడంతల ఆత్మచేత అభిషేకించి నాయన మాట్లాడేది నేను కాదు, బిడ్డలతో మీరే మాట్లాడండి. నా స్వరాన్ని మాత్రమే మీరు వాడుకుంటున్నారు. నన్ను నన్ను నీ సిలువు చాటును మరుగుపరచండి. మీ నామే మహిమపరచబడాలి, మీరు మాత్రమే ప్రత్యక్షపరచబడాలి. నీ వాక్యం జుంటి తేనె ధారల కంటే మధురమైనది నాయన. ప్రాణాత్మ శరీరంలోను కీళ్లను మూలుగులను విభాగించినంత మట్టుకు నీ వాక్య స్పర్శతో బిడ్డల మీరు తాకి ముందున్న సమయాన్ని మీరు ఆశీర్వాదపరచమని యేసు క్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో మిక్కిలి వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొని పొంది ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. నేటి ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యము మార్కు సువార్త పదమూడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో, అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానము నేర్చుకునండి, దాని కొమ్మ ఇంకా లేతదై చిగురించినప్పుడు వసంతకాలము సమీపముగా ఉన్నదని మీకు తెలియను. ఈ వాక్యములో దాచి ఉంచబడినటువంటి కొన్ని మర్మములను ఉదయకాల సమయం మనం ధ్యానించబోతున్నాం. పరిశుద్ధ గ్రంథంలో వసంతకాలము అనగా దీన్ని ఇంగ్లీష్లో స్ప్రింగ్ టైం అని పిలుస్తారు. ఈ వసంతకాలములో జరిగేటటువంటి ఆ ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమై ఉన్నది అంటే, చెట్ల యొక్క ఆకులు రాల్చబడతాయి, లేదా ఆ కొమ్మలకున్న ఆకులు రాల్చబడి నూతనమైనటువంటి క్రొత్త ఆశతో కూడినటువంటి చిగురు అనేటటువంటిది ఏర్పాటు చేయబడుతుంది. ఆ చిగురు నుంచి వచ్చినటువంటి ఆకుల నుంచి మరలా కొమ్మలు వేయడం, లేదా దాని నుండి పుష్పాలు అనేటటువంటివి రావడం, దాని నుంచి మొగ్గలు వేయడం, ఆ మొగ్గల నుంచి కాయలు, ఈ రీతిగా అది మరలా నూతనమైనటువంటి రీతిలో ఆ ఆశను, అంటే ఏ మొక్క అయితే లేదంటే ఏ చెట్టు అయితే ఇంకా అది చిగురించడం లేదు, ఇంకా దాని నుంచి ఫలాలు రావడం లేదు అనుకుంటామో, దాని నుండి మరలా నూతన సృష్టిగా అది మార్చబడడం. ఇదిగో పాతవి గతించెను, సమస్తము క్రొత్తవాయును అన్న లేఖనాన్ని ఆధారంగా చేసుకుని ఇక్కడ నూతనమైనటువంటి ఆశతో, నూతనమైన ఉజ్జీవముతో ఆ సంతరించుకోబోయేటటువంటి కొన్ని పరిస్థితుల గురించి ఉదయం మనం ధ్యానం చేయబోతున్నాం. అయితే పరిశుద్ధ గ్రంథములో వసంతకాలము అంటే, ఎందుకంటే ఈ వసంతకాలం గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, గడిచిన మంగళవారం సమయంలో మన మధ్యలో ప్రదీప గారు ఒక వాక్యం గురించి మాట్లాడారు. రాబోయేటటువంటి లెంట్కు మనం ఎలా సిద్ధపాటు కలిగి ఉండాలి, ఈ లెంట్ డేస్ ఏ రీతిగా మనం ఆచరించాలి అని చెప్తూ అక్కడ ఈ లెంట్ అనేటటువంటి పదము గురించి ఈ అక్కడ ఒక కాలాన్ని వివరించారు. ఎందుకంటే ప్రభువు ప్రకృతి నుంచి కూడా మనతో మాట్లాడడానికి పరిస్థితుల ద్వారా ఆయన మాట్లాడేటటువంటి దేవుడు, అలాగే ఆ పరిస్థితులతో పాటుగా వాక్యం ద్వారా మాట్లాడేటటువంటి దేవుడు, ఆయన దైవజనుని ద్వారా మనతో మాట్లాడే దేవుడు. అయితే ప్రకృతి కూడా కొన్ని సందర్భాల్లో మనకు కొన్ని పాఠాలను నేర్పిస్తూ ఉంటది. అందుకే ప్రకృతిని గురించి ఆయన గాలి సముద్రాన్ని అణిచివేసినటువంటి దేవుడు. ఎందుకంటే ఆ వారు వెళ్ళుచుండగా ఆ సముద్రపు యొక్క అలలు ఎక్కువయ్యి వారు భయపడుతున్న సందర్భంలో ఆయన ఆ యొక్క వాడ అమరములో నిద్రపోవచ్చుండగా వారు ఆయన లేపి, అయ్యా ఇదిగో మేము మునిగిపోవచ్చున్నాము, నీకు చింత లేదా అని చెప్పినప్పుడు ఆయన లేచి గాలిని సముద్రాన్ని అణిచివేసిన సందర్భం మనందరికీ సుపరిచితమే.
అయితే ఇక్కడ పరిస్థితిని, ఇక్కడ ప్రకృతి కూడా చెట్లను, చెట్ల యొక్క కాలాలను గురించి ఆయన వివరణ అనుగ్రహిస్తూ వసంత కాలము అనేటటువంటిది మనకు కనిపిస్తూ ఉంటది. మామూలుగా సాధారణంగా మనం చూస్తే పిల్లల్ని ఎవరినైనా మనం చ- ఎవరినైనా అడిగితే కాలాలు ఎన్ని అంటే వారు ఏం చెప్తా ఉంటారు అంటే మనకు ఒకటి వేసవి కాలము, రెండవది వర్షాకాలము, మూడవది శీతాకాలము. ఈ మూడు మనకు చెప్తా ఉంటాం. ప్రకృతికి మనకు కనిపించేటటువంటి కాలాలు అంటే ఎందు నిమిత్తం అంటే కాలాలు మారిన ఆ మారని దేవుడు మన దేవుడు. కాలాలు కాలాలు అనేటటువంటివి, సమయాలు, ఇవన్నీ దేన్ని సూచిస్తున్నాయంటే దేవుని యొక్క రాకడను సూచించేటటువంటి సమయాలుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. కాలాలు మారిన మారని అయినా ఎప్పుడు కూడా మనకి సమీపంగా ఉన్నటువంటి దేవుడు. అయితే ఇక్కడ ఈ వసంత కాలంలో పరిశుద్ధ గ్రంథంలో వసంత కాలము మూడు విషయాలను గురించి మూడు సందర్భాల్లో ఈ వసంతకాలం అనే మాట పరిశుద్ధ గ్రంథంలో లిఖితమై ఉన్నది. మొదటి మాట ఎక్కడంటే దావీదు పాపములో పడిపోతున్న సందర్భం. ఈ ఒక్క విషయంలో తప్ప దావీదు అన్ని విషయాల్లో పర్ఫెక్ట్ అంటాడు ప్రభు. రండి, రెండో సమూయేలు గ్రంథం పదకొండో అధ్యాయం ఒకటో వచనం. రెండో సమూయేలు గ్రంథం పదకొండో అధ్యాయం ఒకటో వచనం. వసంత కాలమున రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయంలో దావీదు యోవాబును అతను వారిని ఎక్కడికి పంపించాడు అంటే ఇశ్రాయేలుని అందరినీ కూడా యుద్ధానికి పంపించాడు. వసంత కాలంలో ఆ కాలాల్లో యుద్ధాలు జరుగుతున్నటువంటి సమయం. ఆ యుద్ధాలు జరుగుతున్నటువంటి సమయంలో రాజు ఎక్కడ ఉండాలంటే యుద్ధం జరిగేటటువంటి యుద్ధ నగరంలో లేదా ఆ యుద్ధం జరిగే ప్రాంతంలో రాజు ఉండాలి. కానీ రాజు దావీదు ఎక్కడున్నాడంటే తన మిద్దె దగ్గర లేదా ఆ పట్టణంలోనే తనకున్న ప్యాలెస్ లోనే యెరూషలేములో ఉండిపోయాడు. యెరూషలేములో ఉండిపోతే అమ్మోనీయులు ఏం చేశారంటే రబ్బా అనే పట్టణాన్ని ముట్టడి వేశారు. అక్కడ యుద్ధ సైనికుడిగా సైన్యాధిపతిగా ఎవరు కనిపిస్తున్నారంటే అక్కడ యోవాబును పంపించాడు. యోవాబును పంపించారు. అక్కడ యుద్ధం జరుగుతుంది. దావీదు కూడా ఆ యుద్ధంలో ఉండాలి. కానీ ఇప్పుడు దావీదు ఎక్కడున్నాడంటే తన మిద్దె మీద ఉండి ఆ ఒక దినాన, రెండవ వచనం చూస్తే, ఒకానొక దినాన ప్రొద్దుగ్రుంకు వేళ దావీదు పడక మీద నుండి లేచి రాజనగరి మిద్దె మీద నడుచుచు పైనుండి చూచుచుండగా స్నానము చేయి ఒక స్త్రీ కనబడెను. అసలు రాజు ఏం చేయాలి? తన రాజ్యము ఎక్కడున్నది అంటే ఒకటి యుద్ధ నగరిలో ఉంది. ఈయన ప్రార్థనాపరుడు కాబట్టి, దావీదు ప్రార్థనాపరుడు కాబట్టి దావీదు ఏం చేయాలంటే, అయ్యో నా యొక్క దేశము లేదా నా యొక్క సైన్యము యుద్ధంలో ఉంది కదా, ఆ వారు ఆ ఏ రీతిగా ఆ యుద్ధాన్ని వారు కొనసాగిస్తున్నారు అని చెప్పి వారి కొరకు దావీదు ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. అయితే ఇక్కడ దావీదు ఏం చేస్తా ఉన్నాడంటే వారి గురించి ప్రార్థన చేయడం లేదు, కానీ ఆ మిద్దె మీద అటు ఇటు తిరుగుచుండగా, అనగా దాని అర్థం ఏంటంటే అటు ఇటు తిరిగేటటువంటి గుణము ఎవరికి కనిపిస్తుంటది అని మనం చూసినట్లయితే ఇది సాతాను యొక్క సంబంధంగా మనకు కనిపిస్తూ ఉంటది. సాతాను ఏం చేస్తూ ఉంటదంటే యోబు గ్రంథం ఒకటో అధ్యాయంలో మనం చూసినప్పుడు ఆ అపవాది అంటే దేవుని దగ్గరికి వెళ్ళేటటువంటి సందర్భం వచ్చినప్పుడు ఆ దేవుని దగ్గరికి, ఆ తీర్పు దగ్గరికి వెళ్ళిన సందర్భంలో యోబు గ్రంథం ఒకటవ అధ్యాయము ఆరో వచనం ఏడో వచనం చూసినప్పుడు మనకి ఇక్కడ లేఖనం ఈ రీతిగా మాట్లాడుతుంది. దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినము ఒకటి తటస్థించెను. ఆ దినమున అపవాది యగు వాడు వారితో కలిసి వచ్చెను. యెహోవా, నీవు ఎక్కడి నుండి వచ్చితివని వారిని అడగగా అపవాది భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. చూడండి, ఇక్కడ భూమి మీద ఇటు అటు తిరుగులాడుచుండగా ఇక్కడ మరి దావీదు ఏం చేస్తున్నాడు అంటే దావీదు పడక మీద నుంచి లేచి రాజనగరి మిద్దె మీద అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉన్న సందర్భంలో, నడుస్తూ ఉన్న సందర్భంలో ఎవరు కనిపించారు అంటే ఇక్కడ స్నానం చేయు ఒక స్త్రీ కనిపించింది. బైబిల్ పండితులు చెప్తా ఉంటారు, first look is the best look, second look is the lust look అంటాడు. మొదట చూ చూసినటువంటి చూపు మంచిదే, రెండవసారి తదేకంగా అదే దృశ్యాన్ని అలాగనే చూస్తే అది ఎక్కడికి నడిపిస్తుంది అంటే అది పాపము వైపుకు నడిపిస్తుంది. అందుకే నీ చూపును గురించి, నీ కంటిని గురించి నీవు జాగ్రత్త, తగు జాగ్రత్త తీసుకోవాలి. నీ కన్ను మంచిదైతే నీ దేహం కూడా మంచిదే. ఈ కన్ను చూడకూడని దృశ్యాన్ని చూసింది, తత్పర్యవసానం ఎక్కడికి వెళ్ళిపోయాడంటే పాపంలోనికి వెళ్ళిపోయాడు. నాతాననే ప్రవక్త వచ్చి మరలా ఈయనను గురించి ఆ తెలియచేసినప్పుడు తన పాపాన్ని తను ఒప్పుకొని తరువాత యాభై ఒకటో కీర్తన రాస్తా ఉంటాడు. యాభై ఒకటో కీర్తనలో తాను అతిక్ర తన యొక్క పాపాన్ని ఒప్పుకుంటున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తా ఉంటది. అయితే ఈ వసంత కాలంలో మొదటి వసంత కాలం మనకి ఏం తెలియజేసిందంటే రాజు దావీదు రాజు పాపములో పడిపోయేటటువంటి సందర్భం మనకి ఇక్కడ కనిపిస్తా ఉంది. దీని యొక్క ఆత్మీయ కోణంలోనికి వెళితే ఈ లెంట్ డేస్ మనం పాటించాలా? చాలా మంది మీకు యూట్యూబ్ ప్రసంగాలు లేదంటే డిబేట్లు వీటిలో వస్తూ ఉంటాయి, క్రైస్తవులు లెంట్ పాటించవచ్చా? ఇది ఎలా అయిపోయిందంటే ఇప్పుడు చూడండి, హిందువులు హిందూ సహోదరులు ఉన్నారంటే వారు ఏం చేస్తూ ఉంటారంటే కార్తీక మాసం అనేటటువంటి చేస్తూ ఉంటారు. అది ముప్పై రోజుల కాలమే. అదే రీతిగా మరి ముస్లిం సహోదరులు ఉన్నారంటే వారు కూడా రంజాన్ మాసం అనేటటువంటి చేస్తారు, అది కూడా ముప్పై రోజులే. అయితే క్రైస్తవులు అనబడినటువంటి వారు యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన సేవా పరిచర్య ప్రారంభించడానికి ముందుగా బాప్తీసం తీసుకున్న వెంటనే ఆయన చేసిన కార్యం ఏమై ఉన్నదంటే నలభై రోజులు నలభై రాత్రులు నలభై పగళ్ళు ఆయన అరణ్యంలోనికి వెళ్ళి అక్కడ ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన సందర్భం మనకు కనిపిస్తా ఉంటది. అంత మాత్రమే కాదు, మనకి నోవాహు జల ప్రళయం, ఆ ఓడ అనేటటువంటిది నలభై రాత్రింబగళ్ళు విస్తారంగా వర్షం కురిసినప్పుడు ఆ కురవబడిన వర్షం యొక్క నీటికి నీటి నీరు ఇంకిపోయేంత వరకు నూట యాభై దినాలు అరారాతు కొండ మీద ఓడ నిలిచిపోతుంది. నలభై రాత్రులు నలభై పగళ్ళు కూడా వర్షం కురిసిన సందర్భం మనకు కనిపిస్తా ఉంటది. అయితే ఆ ఈ రీతిగా మనం ఈ యొక్క నలభై నలభై అనేటటువంటి ఈ యొక్క నెంబర్ను మనం చూసినప్పుడు పరిశుద్ధ గ్రంథంలో ఈ నలభై రోజులు నలభై రాత్రులు కూడా దేవునితో సహవాసం చేస్తున్నటువంటి వారు మనకు కనిపిస్తా ఉంటారు. అయితే ఇది ఎందుకొరకు అంటే ఇది కేవలం ఆచరణతో కూడినటువంటిది కాదు, కానీ మనము భక్తి శ్రద్ధలతో, అనగా దాని అర్థం ఏంటంటే పాపములో పడిపోకుండా ఉండడం కొరకు. మొదటి సందర్భం అదే మనకు తెలియజేస్తుంది. దావీదు వసంత కాలంలో పడిపోయిన ఈ పాపము అనేటటువంటిది, నీవు పాపంలో పడిపోకుండా సెల్ఫ్ కంట్రోల్ అంటే నీవు వాక్యములో యోసేపు ఎదుటగా పాపం కనిపిస్తా ఉంది, కానీ యోసేపు పాపములో పడిపోకుండా ఉండడానికి గల కారణం పోతీఫర్ యొక్క భార్య పోతి ఆ యోసేపును ఆ యోసేపును ఏ రీతిగానైనా సరే ప్రలోభపరచుకోవాలని చూసినప్పుడు తన వస్త్రాన్నైనా విడిచిపెట్టాడు, కానీ పాపంలో పడిపోకుండా తన పరిశుద్ధతను కాపాడుకున్నాడు. ఈ రోజు అపవాది, విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అనేది ఎదురు చూస్తున్న సందర్భంలో నువ్వు ఈ రాబోయేటటువంటి లెంట్ డేస్ ఎందుకు సూచిస్తున్నాయంటే నిన్ను పాపంలో పడిపోకుండా నిన్ను పరిశుద్ధత వైపు నడిపించడానికి ఇది ఒక దిక్సూచిగా కనిపిస్తా ఉంది. చూడండి, మనకి కొన్ని రోల్ మోడల్స్ కనిపిస్తూ ఉంటాయి, కొన్ని కొన్ని హైలైట్స్ ఉంటాయి. హైలైట్స్ ఏం చెప్తా ఉంటాయి అంటే ఎదర స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయి, లేదా ముందు మలుపు ఉంది, జాగ్రత్తగా వెళ్ళండి, ఈ స్పీడ్ కంట్రోల్ అనేటటువంటిది తగ్గించండి అని మనకి కొన్ని స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి. స్పీడ్ బ్రేకర్స్ ఎందుకు వరకు అంటే మన వేగాన్ని నియంత్రించడం కొరకు, అలాగే నువ్వు పాపంలో పడిపోకుండా ఉండడం కొరకు ఈ నలభై రోజులు ఉపవాసం ఉండి నువ్వు కన్నీరు కార్చి నీ కుటుంబం కొరకు, నీ బిడ్డల కొరకు, నీ భర్త కొరకు, సంఘం కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు నువ్వు ఎప్పుడైతే నువ్వు కన్నీరు కారుస్తావో నీ కన్నీటిని దేవుడు నాట్యంగా మారుస్తాడు. కాబట్టి మొదటి వసంత కాలము, పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మొదటి వసంత కాలము ఒక రాజు పాపములో పడిపోయిన సందర్భం చూపిస్తుంది. ఈ సందర్భం దేనికి సూచన అని మనం చూసినప్పుడు అతడు పాపములో ఎందుకు పడిపోవాల్సి వచ్చిందంటే, ఒకటి, ఆ వసంత కాలాన్ని తాను ప్రార్థన చేయడానికి తాను ఉపయోగించలేదు, కానీ అది పాపం వైపుకు నడిపింపబడింది. ఈ వసంత కాలాన్ని నీవు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో వసంతకాలం నీ కొరకు సిద్ధపాటు కలిగి ఉంది. వసంతకాలము అనేటటువంటి దేన్ని సూచిస్తుందంటే, ఇదిగో చెట్లు యొక్క ఆకులు రాలిపోయి మరలా నూతనమైనటువంటి చిగురు వస్తుంది. అనగా పాత జీవితాన్ని నువ్వు వదిలిపెట్టి క్రొత్త జీవితాన్ని నువ్వు కలిగి ఉండాలి. ఆ పాత జీవితాన్ని విడిచిపెట్టి క్రొత్త జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు నవీన స్వభావాన్ని, ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి నవీన స్వభావాన్ని ధరించుకోగలవు. తద్వారా ఆ నవీన స్వభావం ఎక్కడికి నడిపిస్తుందంటే నిత్య జీవమునకు, నిత్య జీవమునకు అనగా యేసుక్రీస్తు ప్రభు వారిని స్వతంత్రించుకునేటట్లుగా చేస్తుంది. ఈ నలభై దినాలు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉంటారు. కొంతమంది పర్టికులర్ గా ఒక ఒక టైంని పెట్టుకుంటారు. ఆ టైం ఏం తెలియజేస్తుందంటే ఉదయకాలం ఆరు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు అని చెప్పి ఏదో ఒక పూట భోజనం మానివేసి వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారు. నిజమే, ఆ రీతిగా ప్రార్థన చేయడం వలన కొన్ని ఆటంకాలను మనం ఏం చేయగలమంటే వాటిని జయించగలము. ఉపవాస ప్రార్థన అనేటటువంటిది ఈ లోకంలో పరిశు దేనినైనా జయించడానికి ఉపవాసం ఉండి నువ్వు మొర్ర పెట్టినప్పుడు దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. అందుకే ఉపవాస దినం గురించి పరిశుద్ధ గ్రంథంలో చాలా సందర్భాల్లో ఆయన తెలియజేస్తారు. ఉపవాసం ఉన్నప్పుడు మనం ఎలా ఉపవాసం ఉండాలి, ఉపవాసం అనేటటువంటిది ఎందుకొరకు అంటే, ఉపవాసము అనేటటువంటిది నువ్వు దేవునితో సహవాసం చేయడానికి తప్ప ఆ సమయాన్ని లోకంలో ఉన్నటటువంటి కార్యాలు నువ్వు చేయకూడదు. లోకంలో ఏ ఏ పనులైతే ఉంటాయో ఆ పనుల్లో నువ్వు నిమగ్నమైపోకూడదు. నువ్వు చేస్తున్న ఆ ఉపవాస దినముని బట్టి ఆ ఉపవాస కాలములో దేవునితో నువ్వు దగ్గర అవ్వాలి, కానీ లోకముతో దగ్గర అవ్వకూడదు. లేదా నేను ఉపవాసం ఉంటున్నాను అని నువ్వు అందరికీ తెలియచేయపరచ అవసరం లేదు. మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు వారే చెప్పారు, ఉపవాసం చేయనప్పుడు నీవు ఏ రీతిగా ఉండాలి అని ఆయన తెలియజేస్తూ ఉంటారు. అంటే రండి, మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదహారో వచనంలో, మీరు ఉపవాసం చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి, తాము ఉపవాసం చేయుచున్నట్లు మనుషులు కనబడవలనని వారు తమ ముఖములను వికారం చేసుకుందురు, వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఉపవాసం చేయుచున్నట్లు మనుషులు కనబడవలనని కాక రహస్యమందున నీ తండ్రికే కనబడవలనని నీ ఉపవాసం చేయనప్పుడు నీ తల అంటుకుని నీ ముఖం కడుక్కొనుము, అప్పుడు రహస్యమందు చూచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. ఉపవాసం చేస్తున్నామని చెప్పి మన అందరికీ ప్రకటన చేయాల్సిన పని లేదు. నేను ఉపవాసం ఉన్నాను, ఉపవాసం ఉన్నాను అని ఎవరికి అంటే అది నీకు నీ దేవునికి తప్ప ఇంకెవరికి తెలియకూడదు. రహస్యమందు చూచున్న తండ్రి నీకు ప్రతిఫలం ఇవ్వాలి అంటే నువ్వు ఉపవాసం చేయుచున్నట్లుగా రహస్యంగానే ఉండి నువ్వు ప్రార్థన చేస్తే నీ గది తలుపులు వేసుకుని నీ గదిలో ఉండి, లేదా నీకు ఎక్కడైతే ప్రార్థన చేయడానికి అనువుగా స్థలం ఉందో ఆ స్థలములో నువ్వు మోకరించి ప్రార్థన చేయగలిగినట్లయితే దేవుడు నీ మొర ఆలకిస్తాడు. నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను, నువ్వు గ్రహింపలేని నిగూఢమైన సంగతులు నేను నీకు తెలియజేస్తానని ప్రభు వారు చెప్పారు. మీ యొక్క ఆరోగ్య పరిస్థితిని బట్టి కూడా మీరు ఉపవాసం ఉండాలి. చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే ఉపవాస సమయాల్లో గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారు ఉంటారు, లేదా ఇంక కొన్ని శారీరక బలహీనత ఉన్నవారు ఉంటారు. వారి ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలి. నిజమే, ప్రభు ఉపవాసం ఉండమన్నాడు, కానీ దేనిని బట్టి అంటే నీ ఆరోగ్యాన్ని బట్టి కూడా నీవు ఏం చేయాలంటే ఆ ఉపవాసం అనేటటువంటి సమయాలను కేటాయించుకోవాలి. దానిని మించి మనము ఎక్సీడ్ అయిపోయినట్లయితే మనం బలహీనం అవుతాం. అందుకే బలహీనలు బలపరచడానికే ఆయన కృప తోడుగా ఉంటుంది. మంచిదే. ఉపవాసం ఉన్న సమయాల్లో ఆరోగ్యాన్ని బట్టి కూడా మన మన యొక్క రెసిస్టెన్స్ పవర్ ఎంతవరకు అయితే తట్టుకోగలదో అంతవరకే మనము చూడాలి తప్ప దానిని మించి ఎక్కువ సమయాన్ని కనుక మనం కేటాయించిన వారమైతే మరలా మనం బలహీనం అవుతాం. అయితే నేను దేవుని కొరకు ఉపవాసం ఉన్నాను కదా, నేను ఎందుకు బలహీనుడయ్యాను అంటే బలహీనతను బట్టి కూడా మనము తగు జాగ్రత్తను వహించాలి. అందు మరలా ఇదిగో ఈ లెంట్ డేస్ లో ఉపవాసం ఉండి ఎలా బలహీనులు అయిపోయారు అనేటటువంటి అపనిందను మనం ప్రభువుకు తీసుకొచ్చేటటువంటి వారముగా ఉండకూడదు. అందుని బట్టి మీ యొక్క శారీర సామర్థ్యాన్ని బట్టి, మీకున్న స్టామినాని బట్టి ఉపవాస సమయాన్ని కూడా మీరు నిర్ణయించుకోవాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. అయితే మొదటి వసంతకాలం ఏం తెలియజేసింది అని మనం చూసినప్పుడు, వసంతకాలము ఈ లెంట్ డేస్ ఒకే పర్యాయంలో ఒకేసారి వస్తా ఉంటాయి. ఈ వసంతకాలంలో ఏం జరుగుతుంది? చెట్ల యొక్క ఆకులు రాలిపోయి మరలా నూతనమైన చిగురు వస్తుంది. వసంత ఈ లెంట్ డేస్ లో కూడా పాత జీవితాన్ని విడిచిపెట్టి, మలినమైన పాత జీవితాన్ని మనం విడిచిపెట్టి నవీన స్వభావాన్ని మనం ధరించుకోవాలి. శారీరక క్రియలను పక్కన పెట్టి ఆత్మ కార్యముల కొరకు నువ్వు పరుగులు పెట్టేటటువంటి రీతిగా ఉండాలి. ఎల్లప్పుడూ దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుంటూ, వాక్యాన్ని మననం చేసుకుంటూ, వాక్యాన్ని ఆ ప్రస్తుతించేటటువంటి రీతిగా ఉండాలి. మొదటి వసంతకాలం మనకి ఏం తెలియచేసిందని లేఖనాన్ని చూసినప్పుడు, దావీదు అనే రాజు పాపంలో పడిపోయాడు. ఎందుని బట్టి అంటే, ఒకటి అతడు ఆ యుద్ధ రంగంలో ఉండాలి, కానీ యుద్ధ రంగంలో లేడు. ఆ రెండవది రాజనగరం మీద ఉన్నాడు. ఉంటూ స్నానం చేయించిన ఆ బత్షెబను చూశాడు, ఆమెతో పాపం చేశాడు, తద్వారా దేవునికి దూరం అయిపోయాడు. ఆ తదుపరి తన పా తన యొక్క పాప స్థితిని తెలుసుకున్న తర్వాత యాభై ఒకటో కీర్తనలో దేవుని దగ్గరైన సందర్భం మనందరికీ సుపరిచితమే. అందుని బట్టి ఈ లెంట్ డేస్ ఏం తెలియజేస్తుందంటే, దేవునితో సహవాసం చేయాలి కానీ లోకంతో సహవాసం చేయకూడదు. నీతో స్నేహం నాకెంతో మేలయ్యా, నీవుంటే నాకు అంతే చాలయ్యా. అది మొదటిది. రెండవది, రెండవ వసంతకాలం పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడున్నది అని మనం చూస్తే యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనం. యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనం. ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో ఈ రీతిగా రాయబడి ఉంది. యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనంలో, ఫలవంతమైన లోయ తల మీదనున్న వాడిపో పుష్పము వంటి దాని సుందర భూషణము వసంతకాలము రాకమునుపు పండిన మొదటి అంజూరపు పండు వలె అగును. దాని కనుగొనువాడు దాన్ని చూడగానే అది వాని చేతిలో పడిన వెంటనే అది మృంగివేయబడును. ఇక్కడ ఆ ఎవరి గురించి అంటే ఇరవై ఎనిమిదవ అధ్యాయము త్రాగుబోతులకు ఎఫ్రాయిమీలు గురించి తెలియజేస్తా ఉన్నాడు. ఎఫ్రాయిం అనే మాట ఎక్కడ వస్తుందంటే యోసేపుకు ఇద్దరు కుమారులు పుట్టాడు, మనిషి ఎఫ్రాయిం. ఎఫ్రాయిం అనే మాటకు అర్థం ఏంటంటే ఫలభరితమైనటువంటిది. చూడండి ఈ మాట మీకు ఆది కాండంలో మనకి యోసేపుకు పుట్టినటువంటి ఇరువురు కుమారుల గురించి మనిషి అంటే మరచుట, ఎఫ్రాయిము అంటే అభివృద్ధి కలిగించుట అనేటటువంటిది, ఫలించుట అనేది కనిపిస్తుంది. రండి ఆది కాండం నలభై ఒకటవ అధ్యాయం యాభై రెండవ వచనం, నలభై ఒకటి యాభై రెండులో మనం చూస్తే, తరువాత అతడు నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పొందించిందని చెప్పి రెండవ వానికి ఎఫ్రాయిం అని పేరు పెట్టాను. ఇక్కడ ఎఫ్రాయిం దేన్ని సూచిస్తుంది అంటే నీ ఆత్మీయ అభివృద్ధిని సూచిస్తుంది, ఆత్మ ఫలాలను చూపిస్తుంది. ఇది ఎలా ఉండాలి అంటే నీవు అభివృద్ధి పదంలో వెళ్ళాలి. మనిషి ఏం చెప్తుందంటే యాభై ఒకటో వచనం పై వచనం, అప్పుడు యోసేపు దేవుడు నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారందరినీ నేను మరచిపోనట్లు చేసినని చెప్పి తన జ్యేష్ఠ కుమారు